నవ్వించే నవ్వుల కాకి. ఒక ఊర్లో కాకమ్మ అనే కాకి ఉండేది. మామూలు కాకిలా కాకుండా ఇది చాలా సరదాగా మాట్లాడుతుండేది. ఊర్లో ఎవరైనా మాట్లాడితే అది వెంటనే నకలు చేస్తూ నవ్వుకునేది. అందుకే అందరూ దీనిని నవ్వించే నవ్వుల కాకి అని పిలిచేవారు. ఒకరోజు గ్రామంలోని పండిట్ గారు పెద్దగా ఓం నమః శివాయ అంటూ జపం చేయడం మొదలుపెట్టారు. కాకమ్మ దగ్గర కూర్చుని అదే మాట పాడుతూ మొదలుపెట్టింది. కాని మధ్యలో నమః శివాయ బదులు ఓం బజ్జీ దోసే అని చెప్పేసింది. పండిట్ గారు ఒక్కసారిగా షాక్ అయి చూసేసరికి ఊరంతా నవ్వు నవ్వుగా మారింది. ఇలా కాకమ్మ ఊర్లో అందరినీ ఆట పట్టించేది. ఓ రోజు కిరాణా షాప్ దగ్గరికి వెళ్లి 1 కిలో మిర్చి ఉచితం అని గట్టిగా అరిచింది. అది విన్న జనాలు షాపు దగ్గర బారులు తీరిపోయారు. షాపు యజమాని కోపంగా కాకమ్మను వెంబడించాడు. ఒకసారి ఊరి మున్సిపల్ కమిషనర్ వచ్చి తన ప్రసంగం మొదలుపెట్టాడు. కాకమ్మ వెంటనే అందరికీ ఉచిత బిర్యానీ అని అరవడం మొదలుపెట్టింది. జనాలు తిన్నింటికే పరుగెత్తారు. కమిషనర్ గబ్బు మానేసి అక్కడి నుంచి తప్పించుకున్నారు. చివరికి ఊర్లో అందరూ కలిసి ఒక ప్లాన్ వేసి కాకమ్మ కోసం ఓ మిర్రర్ పెట్టారు. అది అద్దంలో తనను చూసి ఎవరీ బుర్ర తిక్క కాకి అని అడిగింది. అదే తన ప్రతిబింబం అని అర్థమయ్యేసరికి కాకమ్మకు అప్పటినుండి మాటలు తగ్గిపోయాయి. ఆ రోజు నుంచి కాకమ్మ ఎప్పటికీ జాగ్రత్తగా మాట్లాడటం మొదలుపెట్టింది. కాని అప్పుడప్పుడు చిన్న చిన్న ఫన్నీ మాటలతో ఊరిని నవ్వించేదే. ఇది చిన్నపిల్లలకు సరదాగా చదవడానికి బాగుంటుంది. ఇంకా తన గదిలో ఎన్నో బొమ్మలు ఉండేవి. ఆట బొమ్మలు, రబ్బరు బొమ్మలు, చెక్క బొమ్మలు, ఇంకా ఎన్నో. కాని ఆమెకు చాలా ఇష్టమైన బొమ్మ ఒక చిన్న బొమ్మ మానవుడు, టాయ్ సోల్జర్. ఒకరోజు రాత్రి చిన్ని పడుకున్న తర్వాత ఓ అద్భుతం జరిగింది. ఆమె బెడ్ పక్కన ఉన్న బొమ్మల క్యూట్ హౌస్ నుంచి వెలుగు కమ్ముకుంది. చిన్ని నిద్రలోంచి మెలకువ వచ్చింది. ఇది ఏమిటి అని ఆశ్చర్యపోతూ బొమ్మల హౌస్ దగ్గరికి వెళ్ళింది. హఠాత్తుగా ఆ వెలుగు ఆమెను ఒలించేసింది. చిన్ని కళ్ళు తెరిచేసరికి తాను ఒక బొమ్మల పట్టణంలో ఉంది. అక్కడ ఉన్న బొమ్మలు అన్నీ సజీవంగా మాట్లాడుతున్నాయి, నడుస్తున్నాయి. ఆ పట్టణంలో రాజుగా ఒక పెద్ద టెడీ బేర్ ఉండేవాడు. ప్రధానిగా ఓ తెలివైన రబ్బరు బొమ్మ ఉండేది. అయితే ఆ పట్టణంలో సమస్య వచ్చింది. ఓ దుష్ట బొమ్మ రాజు, వికారమైన పాత జాకింద బాక్స్, పట్టణాన్ని గెలుచుకోవాలనుకున్నాడు. అతను మంచి బొమ్మలను చెడుగా మార్చే మాయాజాలాన్ని వాడి పట్టణాన్ని స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు.
చిన్ని ఆ పట్టణాన్ని కాపాడేందుకు తన బొమ్మ మానవుడు, టెడీ బేర్ రాజు, రబ్బరు బొమ్మలతో కలిసి ప్రయాణం చేసింది. వారు ఎన్నో సాహసాలు చేశారు. చెడు బొమ్మలు అడ్డుకునే ప్రయత్నం చేసినా చిన్ని తన తెలివితేటలతో వాటిని ఓడించగలిగింది. తదుపరి వారు దుష్ట బొమ్మ రాజును ఎదిరించేందుకు ఒక గొప్ప ప్రణాళిక రూపొందించారు. టెడీ బేర్, బొమ్మ మానవుడు, రబ్బరు బొమ్మల సహాయంతో చిన్ని ఆ మాయాజాలాన్ని విచ్ఛిన్నం చేసింది. దుష్ట బొమ్మ రాజు తన శక్తిని కోల్పోయి ఓడిపోయాడు. పట్టణం మళ్లీ ఆనందంగా మారింది. చివరగా టెడీ బేర్ రాజు, బొమ్మలన్నీ చిన్నికి కృతజ్ఞతలు తెలిపారు. అప్పుడు మళ్లీ ఒక వెలుగు వచ్చి.